మళ్ళా సేమ్ చేసారు. మళ్ళీ మొన్న వారం మొత్తం కంప్లీట్ ఎత్తేసారు.
దాన్ని నేను అడుగుతా.
టైప్ మాల్, ఈ టైప్ మాల్ కూడా రేట్ లేదు ఇవాళ.
మంచి మాలే కదా.
11,000, 11,500, 12,000 పోవాలి.
12,000 పైన.
12,000 పైన.
2,000 పడిపోయింది.
ఇది 12,000 చిల్లర.
ఖాళీ దీన్ని కంకి తీసుకొచ్చి ఉడకబెట్టి తీసుకొస్తేనే ఒక ఎకరానికి 50,000 ఖర్చు వస్తుంది. ఇంకా పెట్టుబడి అంతా ఖాళీ
10,000, ఇప్పుడు 10,000. ఇప్పుడు 10,000 అంటున్నారు.
50,000 వస్తుంది.
అంతా కమ్మరిపల్లిలో మేడం.
కుంటలు ఏమంటారు? 2,000 రూపాయలు అంటారు.
కమ్మర్పల్లి ఎంపీటీసీ కమ్మర్పల్లి.
ఆఫీసర్లతో మాట్లాడితే వాళ్ళు ఏమంటారు అంటే వచ్చే వారం పెరుగుతుంది, ఇప్పుడు మార్కెట్ లేదు. కరెక్టేనా మరి?
వాళ్ళు ఉండొచ్చు, కానీ రైతు వ్యాపారస్తులు పెంచలేరు.
మనకు శివరాత్రి అయితే ఇంకా దిగుతుంది. లాస్ట్ ఒక
ఇంకా పడిపోతుంది.
సోమవారం ఒకటే బీట్.
సోమవారం ఒకటి లాస్ట్.
రేట్లు ఇప్పుడు లేవు, మళ్ళా పెరుగుతుంది ఎట్లా?
అది చాలా అయితే ఇంకా మరి తక్కువ అవుతుంది.
ఇంకా వస్తే ఇంకా తగ్గుతుంది.
అయితే మేమేమనుకున్నామంటే పసుపు బోర్డు అయింది కదా, అయిందా మేము అంతా రైతులంతా హర్షం వ్యక్తం చేసాం, సంతోషం చేసాం. మళ్ళా పోయి దానికి తోడుగా మా నిజామాబాద్ వాసి పల్లె గంగారెడ్డి గారిని చైర్మన్ చేసారు కదా, ఇంకా సంతోషించినాం. చైర్మన్ ఎటు వాయి, పసుపు బోర్డు ఏది, మద్దతు ధర ఏది?
దానికి ఏ ఒక విధి
చైర్మన్ అటు పోయిండు, మద్దతు ధర ఏది?
అక్క, 20% వచ్చింది ఇప్పుడు. 20% వచ్చింది ఇప్పటిదాకా. ఇంకా 80% రైతుల దగ్గరనే ఉంది, తెస్తలేరు, భయపడుతున్నారు.
అక్క పసుపు తెలిసి నుంచి మరి ఇంకా 2,000 పడిపోయింది.
2,000
వేరే రకాలు వస్తలేదు అసలు. ఇక ఆ 10 మంది అట్లా వస్తుర్రు. సిండికేట్ అయ్యి రాళ్ళకాలి.
ఒక దుకాణం మేము కొనుక్కుంటాం, ఒక దుకాణం మీరు
వాళ్ళు మొత్తం
కలెక్టర్ గారు కానీ ఎవరికైనా కంప్లైంట్ చేసి సిండికేట్ అవుతుంది ఇట్లా వీళ్ళు
పట్టించుకోరు మమ్మల్ని ఎవరు.
బాధని పెగ్గేసుకొని మా ఇంట్లో ఉండడం తప్ప మా బాధను ఊళ్ళో చెప్పుకుని ఏం చేస్తాం?
వాళ్ళు పట్టించుకోరు.
వాడ పోయి కైకిలకి ఇయ్యాలా, మిషన్లకి ఇయ్యాలా, అవన్నీ మళ్ళీ ఇంకా వేరే పనులు ఉంటాయి కదా అక్క, జొన్నలు మక్కలు అవన్నీ. ఇక్కడ గంగలు ఊనని బాధపడి పోయి ఒక పెగ్గేసుకుని పండుకొని కదా ఆ బాధని తల్లుకొని తప్ప ఇక వేరేం లేదు.
23,000 ఉన్న లారీని 40,000 చేసిర్రు. ఏంటికి మీకు అత్తలేవా పైసలు? పసుపు 47,000 చేసిర్రు.
పెండ
దుబ్బేటోళ్ళకి 22,000 అవుతుంది.
దుబ్బేటోళ్ళకి 21,000.
ఎందుకంటే మొన్న ఒక మనిషి ఎవరు చేయమంటున్నారు కాబట్టి ఎందుకు చేసినారు?
ఒక్కొక్క డాక్టర్కి 7,000 అక్క, 42,000 కొల్లేరుకే అలా మళ్ళీ మందులు అలాగా దుబ్బేటోళ్ళకి 21,000.
ఇంట్లో మొత్తం లేడీసే పనిచేస్తారు కదా, లేడీస్ జెంట్స్ అంతా పనిచేస్తారు.
అంటే మొగోళ్ళు లేడీస్
అంతే కదా.
ఒక మనిషి 1,300 కైకిని.
అంతే కదా.
దొబ్బే
దొబ్బే.
ఒక్క రోజు ఒక మనిషికి.
ఈ రేట్ ఉంటే మేడం ఏం లాభం లేదు.
15,000
దానికే రెండు ఉన్నది, దానికే రెండు.
15,000 మినిమం ధర కట్టిస్తామని.
చెప్పారు.
ఆంధ్రది మిర్చి రైతులకు మద్దతు ధర రైతులని చెప్తే కేంద్రం ఓకే అంటుంది.
నిన్న స్టేట్మెంట్
మరి వీళ్ళు ఏం చెప్తున్నారు బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్?
లేదు, అది అడుగుడే. అంటే మిమ్మల్ని కలిసి అసలు ఏంది పరిస్థితి, మాకు అట్లా చెప్పుడేమో ఎట్లా చెప్తున్నారు అని అంటే నెక్స్ట్ వీక్ కొద్దిగా శివరాత్రి అయితే మంచిగా వస్తుంది అన్నట్టు చెప్తున్నారు.
శివరాత్రి
ఏం లేదక్క, జై శ్రీరామ్ అనుడు తప్ప ఏం రైతులకు ఇదివరకు రూపాయి ఇచ్చింది లేదు. జై శ్రీరామ్ అంటారు, మళ్ళా రాధే రాధే అంటారు. ఇక కథ
రోజు కొత్త మొదలు పెడతారు.
కొత్త కథ పుట్టిస్తుర్రు ఇక.
కాదక్క, శివరాత్రి అయితే ఎట్లా పెరుగుతుంది? శివరాత్రి అయితే మహారాష్ట్ర నుంచి ఇంకా ఎక్కువ వస్తుంది.
ఇంకా ఎక్కువ వస్తుంది.
మాల్ వస్తాయి, వాళ్ళు ఇంకా చాలు చేయాలి.
మొత్తాన్ని మోసమే చేస్తున్నారు.
మోసం చేస్తున్నారు, మనకే కాలాపైన చేస్తున్నారు. ఏం లేదు. మరి ఇంత రైతులు నష్టపోతున్నారు. ఇదే జిల్లా వాసి రెండుసార్లు ఎంపీ అయిండు, మరి ఒక్కసారి రావచ్చు కదా మార్కెట్ యార్డు. ఇరువారకు రాలేదు. మా పసుపు ధర కోసం లేదు.
ఓట్లు అడగడానికి వస్తుండట ఇవాళ మళ్ళా.
అదే ఒకటి ఉన్నది ఇక. ఎమ్మెల్సీ పట్టభద్రులకు వస్తారు కంపల్సరీ.
రైతులకు పట్టించుకోవడం లేదు, ఓట్లప్పుడు వస్తాడు అంతేగాని.
ఇప్పుడు ఒక్కటన్నా నేనేమంటున్నా, కాంగ్రెస్ మరి అది అడుగుదామా? ఎందుకంటే 9,000 అమ్మిన వాళ్ళకు కనీసం 3,000 బోనస్ అని ఇవ్వమన్నారు.
12,000 మీద అంటే మన 12,000 మండ అనేది 10,000 అని ఉండాలి.
మీరు అన్నది కరెక్ట్.
ఇప్పుడు ఎందుకంటే కేంద్రం మీద కొట్లాడేది ఎట్లా కొట్లాడాల్సింది. వాళ్ళ పసుపు బోర్డు కూడా బిల్లు గిల్లు పెట్టలే, ఉట్టిదే ముచ్చట.
విధి విధానాలు ఏం ఖరారు చేయలేరు. అదే ఓన్లీ బోర్డు ప్రకటించారు.
రోడ్డు మీద పెట్టుకున్నందుకోసం అది రోడ్డు మీద పెట్టుకొని చూస్తాను కదా బోర్డు
ఉట్టి కాగితం తప్ప లేదు.
సీజన్ అయిపోయినాక బోర్డు ఏర్పాటు చేసి సీజన్ అయినా కానీ ఏం చాలు చేయండి ఎందుకని
అది లాభం లేని ముచ్చట. కానీ అది ఇడిచిపెట్టి ఇప్పుడు ఇమీడియట్ గా నేనేమంటున్నా అంటే మనకు ఖచ్చితంగా 12,000 కింద అమ్మిన వాళ్ళందరికీ తుట్టి కట్టివని అడుగుదాం, బోనస్ కట్టింగ్ అని అడుగుదాం. అది సమ్మతమేనా? అడుగుదాం అది. ఇక దానికోసం జర గట్టి కొట్లాడదాం. అవసరమంటే కలెక్టర్ గిలెక్టర్ ఎక్కడికైనా పోదాం. ఉంటారుగా మీరు అందరూ.
నాయకత్వం జై తెలంగాణ.
బోర్డు సంగతి బోర్డు కూడా వేయాల్సిందే, అది వేరు. కానీ ఇది ఇప్పుడు ఇమీడియట్ గా అయితే 12,000 కాడికి అయితే అడుగుదామని నేను అనుకుంటున్నాను. బోర్డు ఎట్లాగా అడుగుడే, 15,000 మద్దతు ధర ఇవ్వాల్సిందే. అది మీరు చూసుకోండి, నేను చేయను. జై తెలంగాణ, జై తెలంగాణ, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, జై తెలంగాణ.
జై జవాన్.
8,500. మళ్ళా సంవత్సరం మనం పసుపు పంట పెట్టాలని అట్లే రైతులు అయోమయం గురైతారు.
పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆల్రెడీ 36,000 ఎకరాలకు వచ్చింది. మొదలు 60,000 ఉంటుంది నిజామాబాద్లో, తగ్గింది. ఇప్పుడు ఏందో పరిస్థితి అర్థమైంది.
కానీ మన కరోనాలో కూడా
అంటే మనకు మహారాష్ట్ర కన్నా తక్కువ వెరైటీ కాదు కదా, వాళ్ళ లెక్కనే ఉంటుంది
కాక మహారాష్ట్ర వాళ్ళే మన తీసుకెళ్ళిండ్రు.
అంతే కదా.
ఒక ఏంటంటే
కరోనాలో మెడిసిన్స్ తయారైనాయి, అన్నీ అయినాయి.
అవును,
పసుపు రైతులకు న్యాయం జరుగుతలేదు.
ఇలా ఒక రెండు రకాలు ఉంటాక, శైలం ఉంటది, ఇది ఉంటుంది.
ఖచ్చితంగా పోరాటం చేయాలి అక్క మీరు.
శైలం అనేది ఒకటి ఉంటది, ఇది ఎర్రగుంటుంది.
సేలం ఉంటుంది, ఇది ఎర్రగుంట.
ఎర్రగుంట ఇదంతా మన టోటల్ నిజామాల పండించేది ఎర్రగుంట.
స్వర్ణ ఎవరైనా వేసిరా ఏమన్నా?
మొన్న
ఎవరు వేయలేదా? ఓన్లీ ఎర్రగుంటనే వేసారు.
ఎర్రగుంట
ఈసారి అట్లా పోదు.
ఇటు
ఏం పేరు?
ఇది కూడా సూక్ అయిపోయింది.
చూర అంటే ఇదేనా?
ఇది
మొత్తం చిన్నదాన్ని చూరాలి,
చూరాలి. అలాకెళ్ళి మేము డివైడ్ చేస్తాం.
డివైడ్ చేస్తాం కదా.
డివైడ్ చేసి దీన్ని తింటాం.
కాడి ఏది? ఆ పెద్దది పొడుగు, అది కాడి.
అది అది అది
దాని ఎంత పోయింది రేటు మ్యాక్సిమం?
9,000 9,000 ఉన్నారు, ఏదైనా అంతే.
అంతే, ఏదైనా అంతే, 8, 9 మ్యాక్సిమం 10.
8
ఇట్లా అంటే అమ్మ ఇది డ్రమ్ము దింపితే రాలుతుంది
ఇది ఇప్పుడు రాలేదు చూరాట.
గాలకి వెళ్ళి. అదేంపో ఇప్పుడు చూసిన టైప్ మళ్ళీ
అవును, ఇది చూరంటే ఇక పూల చూర ఉంటుంది అంటారు కానీ
షాట్ అన్నాను కార్లకి వెళ్ళి.
రాలింగ్
రాలింగ్ అనుకుంటారు.
అది కాడి అంటే అది ఒరిజినల్, అది గొప్ప బాగుంది.
అది ఒరిజినల్.
టైట్ మాలు జర పాలిష్ చేసారు, మంచి పాలిష్ అయింది.
పాలసీ 25 నిమిషాలు 30 నిమిషాలు దింపాలి దాన్ని. డ్రమ్
క్వింటాలకు 10 కిలోలు పోతుంది.
కరెంట్ బిల్ ఎంత వస్తుంది మాకు?
పోతుంది సార్. అది డ్రమ్ము ట్రాక్టరే, ట్రాక్టరే.
అంటే కిరాయి దానికి
ఒక్క సంచికి 150 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి పాలిష్ చేసి.
కిరాయి ఇవ్వాల్సిందే కదా, 150 రూపాయలు ఖర్చు వస్తుంది.
మళ్ళీ క్వింటాల్ వెనుక
లెక్కలేదు.
10 కిలోలు పోతుంది. క్వింటాల్ వెనుక 10 కిలోలు పోతుంది ఇట్లా చేస్తే.
10 కిలోలు పాలిష్ చేస్తే
10,000 12,400 12,000 చిల్లర పోలేదు. అంటే మాకు అంటే కొద్దిగా లెక్క ప్రకారం 12,000 పోలేదు.
మినిమం ఏదైనా కొద్దిగా మిగిలాలంటే 12
ఎంత లేదన్నా 1,00,000 రూపాయలు ఖర్చే ఉన్నది, మినిమం ఖర్చే ఉన్నది. దొడ్డు లెక్క వేసుకుంటే
అంతే. ఇక సరే, అట్లా మళ్ళా మన కుటుంబం ఉంటుంది, లేడీస్
చిన్న చిన్న చెడి అన్ని ఓని దొడ్డు దొడ్డు అయితేనే అవన్నీ ఓని. ఇంకా మేము చేసేదంతా కూడా కైకిలకే
ఈ రేట్లకు మనకు పెట్టుబడి అనేది ఉల్టా పెడుతున్నాం, ఉల్టా పెడుతున్నాం.
ఆడటానికి అవుతుంది అక్క, ఏం నిండదు. రైతులకి బతుకులు లేదు.
లేదు, మేము లేమన్నా మీకు భలే ఉన్నారు.
మీరున్నారు ఇక్కడ ఉన్న ఏం పెట్టుబాయ్
ఆయన ముచ్చట పెట్టుడే ఇక కొట్లాటే.
అదంతా ఇప్పుడు
మీరు నిలబడితే మేము మీతో నిలబడతాం.
అంటే దీని అక్క నేను ఎందుకు అంటున్నంటే పోయిన 5 సంవత్సరాల క్రితం ఏమన్నాడు అంటే నేను ఎన్నికలైన 5 రోజులకు లేకపోతే అని బాండ్ రాసి ఇచ్చాడు. 5 సంవత్సరాలు కాలాపేర చేశాడు. 5 సంవత్సరాలు అట్లనే అట్లనే స్పైస్ బోర్డు పెట్టాడు. అయ్యా మేము పట్టించేది అయితే ఏంటంటే ఈ నిజామాబాద్ లో మా తాతల నుంచి పండించేది ఈ పసుపు. ఈ పసుపు ప్రధాన పంట మాకు పసుపు.
ఇదే తల్లి పంట ఇదే అక్క.
మర్రా మొన్న
పంట ఇదే. మీరు 10 ఏళ్ల కింద అక్క, మీరు 10 ఏళ్ల కింద కొట్లాడారు ఫస్ట్ చిల్లర పంటలు ఏవి మిగిలేదు.
అన్ని వంగ మిగిలేదు అన్ని వంగ ఇది మిగిలింది. దీనికి ఏమైతున్నదంటే నిరుడు రేటు ఉన్నదని పచ్చి పసుపే 50,000 ట్రాక్టర్ పచ్చి పసుపే.
ఫస్ట్ 10 ఏళ్ల కింద మీరే కొట్లాడారు రైతు కోసమని. ఆయన అన్ని అయినా కూడా రెండు మాట రాసి ఆయన మొన్న రాజేసిండు.
బంద్ చేసి
మంచినీళ్ళు బాత్రూమ్లు ఉన్నాయమ్మా.
ఏం లేవు మాకు, ఇల్లు ఏం లేవు, కిరాయితో ఉన్నాం, ఎండల పనికి వస్తున్నాం, ఏం లేవు, ఇల్లు లేదు, కిరాయితో ఉంటున్నాం.
చెప్పండి మీరు అందరు చెప్పండి.
అన్నం పెడతాం రావు, అది కూడా బంద్ చేసిండ్రు.
అప్పుడు అక్కున్నప్పుడు మనకు 5 రూపాయల భోజనం ఉండే, బాబా మీకు గరీబ్ వాళ్ళకి నడుస్తుండే. ఇప్పుడు అది కూడా లేదు.
ఇప్పుడు ఒక సంచి వస్తే కూడా మాకు పడుతున్న 5 రూపాయల సంచి, 6 రూపాయల సంచి అంటున్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్
ఎండలు
బంద్ అయిపోయింది, లేకుంటే అన్నం మంచిగా దొరుకుతుండే మాకు.
అప్పుడు ఉన్నప్పుడు కై దక్కున్నప్పుడు
ఎందుకు బంద్ చేసారు?
ఏం కదరా, ఇప్పుడు సర్కారు మారింది కదా, మార్పు మార్పు అంటారు కదా, మార్పు అంటే అన్నం బంద్ పెట్టారు.
సరే చెప్పు.
5 రూపాయలు 10 రూపాయలు
మళ్ళీ వచ్చింది అక్క,
మీరంతా
మళ్ళా మనోళ్ళనే తెచ్చుకుందాం.
నాయకత్వం జై జవాన్, జై జవాన్, కవితక్క గారి నాయకత్వం జై జవాన్, జై జవాన్, కవితక్క గారి నాయకత్వం కావాలి, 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 కావాలి.
చేసినారు. కానీ ఆ దిశగా ఏమీ కూడా జరగనందుకు నిజంగా బాధగా ఉన్నది. పేరుకే ఒక గజెట్ ఇచ్చి పసుపు బోర్డు ఇచ్చిరు తప్పితే దానికి చట్టబద్ధత లేదు. దాంతో ఇప్పుడు ఏమైతున్నది, రైతులకు ధర పడిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవేళ పసుపు బోర్డు నిజంగా పార్లమెంట్లో బిల్లు పెట్టి పాస్ చేస్తే బయట దేశాల నుంచి వచ్చేటటువంటి నాసి రకం పసుపు దిగుమతిని తగ్గించుకోవచ్చు. దానివల్ల మన రైతులకు ఇక్కడ లాభం జరిగి ధర పెరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ పసుపు పరిశ్రమలు పెట్టవచ్చు, దానివల్ల ఇంకా కూడా పసుపుకు రేటు వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. అవన్నీ పోయినా ఏదన్నా ఒక సీజన్లో పంట ఖరాబ్ అయినా రైతులకు మద్దతుగా ఉండేందుకు 15,000 మద్దతు ధర ఇస్తే ఆ భయంతోనన్న వ్యాపారులు మరి వీళ్ళని కరెక్ట్గా చూసుకునే అవకాశం ఉంటుంది. ఇవాళ ఇవేమీ లేనందుకు ఇక్కడ మొత్తం మార్కెట్లో వ్యాపారులంతా కూడా సిండికేట్ అయిపోయినరు, మొత్తానికి మొత్తం ధర తగ్గిస్తుండ్రు. వచ్చినటువంటి రైతు ఒక్కొక్కరు 2, 3, 4 రోజులు వెయిట్ చేస్తే కూడా కనీసం ఈ వెరైటీ ఏంది, బిల్ ఏందని చేస్తలేరు. చేసి ఇక తప్పనిసరి పరిస్థితులలో రైతు ఇక ఇచ్చిపోయేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చి ఒక విధంగా చెప్పాలంటే నిజంగా రైతుల్ని బ్లాక్మెయిల్ చేసేటటువంటి పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. వచ్చిన రైతు ఖాళీ చేతులతో ఎట్లా వెనక్కి పోతాడు, మళ్ళా పంటనంతా ఎట్లా ఇంటికి తీసుకుపోతాడు? ఆ దీనమైనటువంటి పరిస్థితిలోకి నెట్టుతున్నారు. మార్కెట్కి వచ్చిన రైతులు 3-4 రోజులు ఇక్కడ వెయిట్ చేసి ఉండడం అన్నది నిజంగా చాలా దారుణమైనటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తా ఉన్నాం. ఏ వెరైటీ పసుపు అయినా, ఎంత మంచి వెరైటీ పసుపు అయినా కూడా దాని ధరను తగ్గించేటటువంటి ప్రయత్నం మరి ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చేస్తున్నారు. అది వ్యాపారవేత్తలు కావచ్చు, ప్రభుత్వం మెయిన్ గా పట్టించుకోకపోవడంతో ఈ పరిస్థితి వస్తుందని నేను భావిస్తా ఉన్నా. ఇవాళ నేను ముఖ్యమంత్రి Revanth Reddy గారిని మా నిజామాబాద్ పసుపు రైతుల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ఈ నిజామాబాద్ ప్రాంతానికి వచ్చినప్పుడు ఎన్నికల ప్రచారంలో మీరైనా రాహుల్ గాంధీ గారైనా పసుపుకు మేము 12,000 ఇస్తామని చెప్పారు. పసుపు ఎంత కమ్ముడు పోయినా సరే మీకు తక్కువ పడితే ఆ మిగిలిన అమౌంట్ బోనస్ ఇస్తామన్నారు. మరి ఇవాళ ఇక్కడ చాలా మంది మాట్లాడిండ్రు, 8,000 కమ్ముడు పోయింది, 7,500 కమ్ముడు పోయింది, 10,000 కమ్ముడు పోయింది. ఆ మిగతా అమౌంట్ ఏదైతే ఉంటుందో మీరు బోనస్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకవేళ 9,000కు పసుపు పోతే మీరు 3,000 రైతుకు బోనస్ కట్టిండి. ఎందుకంటే లెక్కలు ఉంటాయి, పేర్లు ఉంటాయి, ట్యాగ్ ఉంటుంది, బిల్లు ఉంటుంది, మోసం జరిగే ఆస్కారం ఉండదు, మీ దగ్గర డేటా లేదనేటటువంటి పరిస్థితి ఉండదు. వచ్చిన ప్రతి రైతు కూడా మార్కెట్ యార్డుకు రికార్డ్ అవుతుంది. కాబట్టి పసుపు రైతులకు బోనస్ ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వాన్ని మీద 15,000 మద్దతు ధరకై పోరాటం కొనసాగుతుంది. పసుపు బోర్డుకు చట్టబద్ధత రావాలనే విషయం కొనసాగుతుంది, దిగుమతులు తగ్గాలనే విషయం కూడా కొనసాగుతుంది. ఆ పోరాటం జరుగుతూనే ఉంటది. కానీ ఈ సీజన్ లో ఇప్పుడు పసుపు పండించి మరి దీనస్థితిలో ఉన్నటువంటి పసుపు రైతులకు ఏదైతే తక్కువైందో అమౌంట్ దాన్ని ఖచ్చితంగా ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మేము ఖచ్చితంగా రైతులకు కూడా పిలిపిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నది. ఇక్కడ వ్యాపారులంతా సిండికేట్ అయి రైతుల్ని మోసం చేస్తుంటే చూసుకుంటా కూర్చున్నారు తప్పితే రేటును పెంచే పరిస్థితి లేదు. మళ్ళా శివరాత్రి దాటిపోతే మహారాష్ట్ర నుంచి ఇంకా పసుపు వస్తుందని చెప్తున్నారు. మహారాష్ట్ర నుంచి కూడా పసుపు మన మార్కెట్కి వస్తే ఇక మొత్తానికి మొత్తం మన తెలంగాణ పసుపు రైతులు ధర కంప్లీట్ గా తగ్గిపోయి ఆగమయ్యే పరిస్థితి ఉంటది. కాబట్టి నేను రైతులందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను, వేడుకుంటా ఉన్నాను. ఇక పోరాటం చేసేటటువంటి సమయం ఆసన్నమైంది. మనం 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు మనందరం అనుకొని ఒక రోజు కలెక్టరేట్ దిగ్బంధనం పెడదాం. ఆ లోపల కనుక ప్రభుత్వం దిగి రాకపోతే ఖచ్చితంగా మా నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ ని ముట్టడిస్తాం. ఆ దిగ్బంధనంలో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలి. కలెక్టరేట్ ముంగటనే కూర్చొని బాజాప్తా పసుపు ముందట పోసి కలెక్టరేట్ ముంగట మేమందరం కూడా ధర్నా చేస్తాం. ఎందుకంటే 9 నెలలు కష్టపడితే ఎట్లా ఒక తల్లి బిడ్డను మోస్తుందో అట్లా రైతు పసుపును మోస్తాడు 9 నెలలు. మీకు ఇంత కూడా పట్టింపు లేదు. ఎన్నికల కోసం ఓట్ల మందం వచ్చి ఎటువంటి మాట్లాడిపోయినరు. ఇవాళ ఆ మాట నిలబెట్టుకోవాల్సిన సమయం వచ్చింది. పోయినసారి రైతు నష్టపోయిండు, ఆనాడు మీరు ముందుకు రాలేదు. ఈ సంవత్సరం రైతు నష్టపోతున్నాడు, ఇప్పటికన్నా మీరు ముందుకు రావాల్సిందిగా నేను Revanth Reddy గారిని డిమాండ్ చేస్తున్నా. 8,000కు రైతు అమ్మితే ఆయనకు 4,000 ఇవ్వండి, 9,000కు అమ్ముడు పోతే 3,000 ఇవ్వండి, మొత్తానికి 12,000 నింపేటట్టుగా చేయాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక మనం చూసినాం, నిన్న Revanth Reddy గారు మహబూబ్ నగర్ లో మీటింగ్ పెట్టిండు, ఆడ అడ్డగోలు మాటలు మాట్లాడిండు. ఇక నోరుంది కదా అని గంప గయ్యాలు లెక్క ఒర్రుడు తప్పితే అందులో విషయం ఏం లేదు. అయితే ఇవాళ రైతన్నలకు, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలవడానికి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, Revanth Reddy గారు ఆ ఇద్దరు కూడా ప్రజాభవన్ లో మీటింగ్ పెట్టుకున్నారో ఆ తర్వాత ఇమీడియట్ గా పోయి చంద్రబాబు నాయుడు గారు నేను గోదావరి నుంచి నీళ్లు తీసుకొని బంకచెర్ల నుంచి తీసుకుపోతానని ఆయన ప్రకటించిండు. నాకు అర్థమవుతున్నది ఏంటంటే ఇది ప్రజలందరూ కూడా నిశితంగా గమనించాలి. ఆ ప్రజాభవన్ మీటింగ్ పెట్టుకొని Revanth Reddy గారు చంద్రబాబు నాయుడు గారికి బ్రీఫ్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు he briefed మీ అని చెప్పి బయటకు పోయి బంకచెర్ల మొత్తం కూడా ఆ రిజర్వాయర్ కడతామని చెప్పి ప్రకటించారు. ఎన్ని టీఎంసీలు తీసుకుపోతారట? గోదావరి నదికేలి 199 అంటే దాదాపు 200 టీఎంసీలు గోదావరి నదికి వెళ్ళి తీసుకుపోయి అది కృష్ణా బేసిన్కి ఇస్తారట, పెన్నా బేసిన్కి ఇస్తారట. అంటే ఆంధ్రాలో ఉన్న మొత్తం అన్ని ప్రాజెక్టులకు వాళ్ళు నీళ్లు ఇచ్చుకుంటారు. మన దగ్గర గోదావరిలోకి వెళ్ళి 200 టీఎంసీలు ఎత్తుకపోతుంటే ఈ అవగాహన లేని మూర్ఖపు ముఖ్యమంత్రి చూసుకుంటా నిలబడ్డాడు. ఎందుకంటే ఈయన జుట్టు మరి బ్యాగ్తో దొరికిండు కదా, ఈయన జుట్టు చంద్రబాబు చేతిలో ఉన్నది, ఆ చంద్రబాబు జుట్టు మోడీ చేతిలో ఉన్నది. కాబట్టి వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేసుడు తప్పితే తెలంగాణ రైతుల గురించి ఆలోచన లేదు, తెలంగాణ నీళ్ల గురించి ఆలోచన లేదు. ఇది దారుణమైన విషయం. నేను ముఖ్యమంత్రి గారిని సవాల్ చేస్తా ఉన్నా, నిజంగా మీరు తెలంగాణ హితం కోరేటటువంటి ముఖ్యమంత్రి అయితే ఎందుకు ఉత్తరం రాస్తలేవు కేంద్రానికి? రాయొచ్చు కదా మోడీ గారికి, మేము ఒప్పుకోం మీ ప్రాజెక్టు చంద్రబాబు ప్రతిపాదనని, కోర్టుల కేసు వేయొచ్చు కదా, ఎందుకు వేస్తలేవు? కేసీఆర్ గారు ఆనాడు రాయలసీమ ప్రాజెక్టు కడితే స్వయంగా తనే పోయి ప్రధానమంత్రికి కంప్లైంట్ చేసిండ్రు, ఉత్తరం రాసిండ్రు, గ్రీన్ ట్రిబ్యునల్ కేసు వేసిండ్రు, స్టే తీసుకొని వచ్చిండ్రు. ఎస్ఎల్బిసి రైట్ కెనాల్ విస్తరణ చేస్తే ఆనాడు కూడా ఉత్తరం రాసిర్రు, దాన్ని వ్యతిరేకించారు. నాగార్జున సాగర్ రైట్ కెనాల్ విస్తరణ చేపడితే ఆనాడు కూడా దాన్ని వ్యతిరేకించి ఉత్తరం రాసిర్రు. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ విస్తరణ చేపడితే ఆనాడు కూడా దాన్ని వ్యతిరేకించి ఉత్తరం రాసిరు, ప్రధానమంత్రి దగ్గర పోయిండ్రు. మరి నువ్వెందుకు పోతలేవు చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా? నీకు తెలంగాణ రైతుల కంటే ఎక్కువ ప్రేమ చంద్రబాబు నాయుడు మీద ఉన్నదా? గురుదక్షిణ చెల్లించుకుంటున్నారా? మా తెలంగాణ రైతుల ఉసురు తీసి, మా కృష్ణా గోదావరి జలాల్లో వాటాను తీసి చంద్రబాబు నాయుడుకు మీరు గురుదక్షిణ చెల్లించుకుంటున్నారా అని ఇవాళ Revanth Reddy గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు కనుక చిత్తశుద్ధి ఉంటే, తెలంగాణ ముఖ్యమంత్రి మీరు నిజంగా ఈ రైతుల మంచిని కోరుకుంటే ఇమీడియట్ గా కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాయాలి. ఆ 200 టీఎంసీల నీళ్లు తీసుకుపోవడానికి ఒప్పుకోనే ఒప్పుకోము. ఎట్ ఎనీ కాస్ట్ తెలంగాణ రైతాంగం అంతా కూడా మీ మీద ఉద్యమం చేస్తుంది. మీ చిత్తశుద్ధిని, మీ నిజాయితీని నిరూపించుకోవాలంటే ఇమీడియట్ గా మీరు కేంద్రానికి కంప్లైంట్ చేయండి, అవసరమైతే కోర్టుకు పోండి, ఆ ప్రాజెక్టులను ఆపండి. ఇక్కడ తక్షణ సమస్య మా నిజామాబాద్ పసుపు రైతుల సమస్య. మళ్ళా ఒకసారి మేము ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం, మీకు మేము 1వ తారీఖు మార్చి వరకు సమయం ఇస్తాం, అంటే దాదాపు ఒక వారం ఉన్నది. అంత లోపల మీరు చెప్పినట్టే మేమేం కొత్తగా అడుగుతలేం, మీరే చెప్పిండ్రు ఎంతకన్నా అమ్ముడు అని పసుపు 12,000 నింపుతాం రైతులకు అన్నారు. ఇవాళ 8,000 అమ్ముడు పోతే 4,000 ఇవ్వండి, 9,000 అమ్ముడు పోయిన రైతుకు 3,000 ఇవ్వండి, 11,000 పసుపు అమ్ముడు పోతే వాళ్ళకు 1,000 యాడ్ చేయండి. ఏం చేస్తారో చేయండి, కానీ 12,000 మనకు రైతులకు వర్కౌట్ అయ్యేటట్టుగా బోనస్ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మాత్రం మార్చి 1వ తారీఖు నాడు పెద్ద ఎత్తున భారీగా కలెక్టరేట్ ముంగట రైతులందరం కూడా కలిసి మరి ధర్నా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రైతులను ఆదుకోవాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. పసుపుకు వెంటనే, పసుపుకు వెంటనే, పసుపుకు వెంటనే.
కేసీఆర్ వల్లనే చంద్రబాబుతో పంచాయతీ అని Revanth Reddy అంటుండు. దాని వ్యక్తిగతంగా కూడా కామెంట్ చేసిండు మీ పైన Revanth Reddy, దాని మీద.
ఆయనకు వ్యక్తిగతంగా కమెంట్ చేసుడు తప్ప ఇంకో పనేముంది? నోరు ఉంది కదా అని మాట్లాడే ఎటు పడతాటు పని చేయాలా. బాధ్యతాయుత పొజిషన్లు ఉన్న వాళ్ళు మాటలు తక్కువ వేయాలి, పని ఎక్కువ వేయాలి. నిన్న ఏం మాట్లాడిండండి ఆయన మీటింగ్ లో? బీజేపీని తిట్టిండు, కొద్దిసేపు బీఆర్ఎస్ ని తిట్టిండు. బీఆర్ఎస్ లో నన్ను కోర్టు తిట్టింది, ఆయనను ముఖ్యమంత్రి గారిని చివాట్లు పెట్టింది. నువ్వు ఆ కవిత గారి విషయంలో నువ్వు మాట్లాడొద్దని చివాట్లు పెట్టింది. సుప్రీంకోర్టు చివాట్లు పెట్టినటువంటి చరిత్రలో మొట్టమొదటి ముఖ్యమంత్రి మన కర్మగాలి మన తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy. అయినా కూడా ఆయన విఘ్నత పాటించకుండా నా మీద ఎటువంటి అటు మాట్లాడితే అది చరిత్ర నిర్ణయిస్తుంది. ఇగో మా అన్నదమ్ములు అందరూ ఉన్నారు, వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు నిర్ణయిస్తారు సమయం సందర్భం బట్టి.
గమనిస్తున్నారు.
నేను కూడా మళ్ళీ అట్లా మాట్లాడి నా స్థాయిని నేను తగ్గించుకోదలుచుకోలేదు. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసుకోవాలి. సుప్రీంకోర్టు చివాట్లు పెట్టినాక కూడా నన్ను ఏదో అంటే అనని, నాకు పోయేదేమున్నది, ప్రజలు చూస్తారు, ఆయన స్థాయి తగ్గుతుంది తప్ప నా గౌరవం ఏం తగ్గదు. ఒకటి. రెండు, అవన్నీ పక్కకు పెట్టి మీరు చెప్పిన మాట చెప్పినట్టు చేయండి. రైతులకు బోనస్ ఇస్తానా రియండి, నీళ్లను కాపాడండి, గోదావరి నీళ్లు, ఆ రెండు పనులు చేయాలని ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తున్నారు. జై తెలంగాణ.